యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దేవాలమ్మ నాగారం గ్రామంలోని శ్రీ స్వయంభు ఆది మహావిష్ణు దేవాలయంలో తెల్లవారుజాము నుండి ఉత్తర ద్వారాన దర్శనం కల్పిస్తూ ఆలయ సిబ్బంది ఏర్పాట్లు నిర్వహించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దేవలమ్మ నాగారం గ్రామంలోని శ్రీ స్వయంభూ ఆది మహావిష్ణు దేవాలయంలో తెల్లవారుజామున నుంచి ఉత్తర ద్వారాన దర్శనం కల్పిస్తూ ఆలయ సిబ్బంది ఏర్పాట్లు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం మొత్తం విష్ణు నామస్మరణంతో మారుమోగుతోంది. 10 సంవత్సరాల క్రితం 100 రోజుల పనిలో భాగంగా తవ్వుతుండగా భూగర్భంలో వెలిసిన స్వయంభూ శ్రీ ఆది మహావిష్ణు విగ్రహాన్ని మా గ్రామంలో ప్రతిష్ఠించారు. telangana రాష్ట్రంలోనే స్వయంభూ ఆది మహావిష్ణు విగ్రహం మా దేవలమ్మ నాగారం దేవాలయంలో ఉందని భక్తులకు కోరిన కోరికలు తీర్చే స్వామివారిని ఇక్కడ భక్తుల నమ్మకం ఏర్పడింది. ఒక భక్తుడు తాను కోరుకున్న కోరికలు తీరాయని అందుకు దేవుడికి రేపు కిలో బంగారం అందిస్తానని తెలిపారు. ఈ సంవత్సరం 10వ వార్షికోత్సవం సందర్భంగా మరియు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారాన దర్శనం కల్పిస్తున్నామన్నారు. హైదరాబాద్ నుండి వేలాదిగా భక్తులు వస్తున్నారు. వారికి కావలసిన ఏర్పాట్లు చేశాము. అనంతరం స్వామివారి కళ్యాణం, అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు ఆలయ అధికారులు తెలియజేశారు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన మన ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. దయచేసి మీరు లైన్లో వచ్చే వాళ్ళు లైన్లో రండి.
ఓం ఇవం కీర్తన.
ప్రావరణార్థం ఈ వస్త్రం
భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః వాసో దదాతి సర్వదేవత్యం వై వాసః సర్వా ఏవ దేవతాః ప్రీణాతి. ఇమం వస్త్రాణి పీవసావసాధే యుగో రక్షిద్రామంతవో హసర్యాః.
గోవింద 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 గోవింద. చేతులు రెండు చేతులు పైకెత్తండమ్మా. గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. లక్ష్మీనారాయణ గోవింద గోవింద. అమ్మా అమ్మా, ఒక 2 నిమిషాలు స్వామివారు నాకు అవకాశం ఇస్తాను భావిస్తున్నా. కళ్యాణ మహోత్సవంలో దేవ నిమిషాలు భక్తులకు ధన్యవాదాలు రూపం తెలియజేస్తారు.
ఓం నమో నారాయణాయ. ఓం విష్ణు.
వారు పరిపాలించినటువంటి దేవాలయం ఇది. ఈ స్వామివారు కూడా భూగర్భంలో నుంచి దొరికినటువంటి విగ్రహం ఇది. 2015లో ఉపాధి హామీ పథకం కింద చేస్తున్నటువంటి పనిలో ఈ యొక్క ఉపాధి హామీ పథకంలో ఈ స్వామివారు భూగర్భంలో నుంచి మాకు లభించడము, మా గ్రామస్తులందరం కలిసి కూడా ఈ దేవాలయాన్ని ఒక వైభవంగా రాబోయే కాలంలో పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాలని అనుకుంటూ ఉన్నాము. మేమందరం కూడా భగవంతుడు ఏ స్వామివారిని ముముర్షువుగా చేసుకుంటారో మేమందరం కూడా సేవకులుగా పనిచేస్తాము.